Visakha dairy chairman Adari Anand నేడు bjp కండువా కప్పుకోనున్నారు. రాజమండ్రిలో ఏపీ బీజేపీ చీఫ్ పురంధేశ్వరి సమక్షంలో పార్టీ తీర్థం పుచ్చుకోనున్నారు. ఇటీవలే వైసీపీకి రాజీనామా చేసిన ఆడారి ఆనంద్ డైరీ పాలక మండలి సభ్యులతో కలిసి కమలం గూటికి చేరనున్నారు. విశాఖ డైరీ చైర్మన్ ఆడారి ఆనంద్ నేడు bjp కండువా కప్పుకోనున్నారు. రాజమండ్రిలో ఏపీ బీజేపీ చీఫ్ పురంధేశ్వరి సమక్షంలో పార్టీ తీర్థం పుచ్చుకోనున్నారు. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా కరెస్పాండెంట్ గణేష్ అందిస్తారు. ఎస్ గణేష్, ఇక రీసెంట్ గా వైసీపీకి రాజీనామా చేసిన ఆనంద్ ఇప్పుడు బీజేపీలో చేరనున్నట్లు తెలుస్తుంది. ఏంటి దీనికి సంబంధించిన డీటెయిల్స్?
అంటే విశాఖ డైరీ అంటే ఉత్తరాంధ్ర ఉభయ గోదావరి జిల్లాలకు తెలిసినటువంటి అంటే బాగా ఫేమస్ అయినటువంటి డైరీ. అలాంటి డైరీకి వైసీపీ సమయంలో చైర్మన్ గా ఉన్నటువంటి ఆడారి ఆనంద్, ఎవరైతే పాలక మండలి సభ్యులతో ఉన్నారో వారందరూ కూడా గత వారం వైఎస్ఆర్సీపీ పార్టీకి రిజైన్ ఇవ్వడం జరిగింది. తాజాగా ఇవాళ bjp కండువా కప్పుకోబోతున్నారు. ఆంధ్రప్రదేశ్ బీజేపీ అధ్యక్షురాలు పురంధేశ్వరి సమక్షంలో ఆయన రాజమండ్రి కేంద్రంగా bjp పార్టీలో చేరబోతున్నారు. అటు జనసేన టీడీపీ ఉన్నా కూడా కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి పార్టీ బీజేపీనే ఆ విశాఖ డైరీ చైర్మన్ గా ఉన్నటువంటి ఆడారి ఆనంద్ ఎంచుకోవడం జరిగింది. దాంతో పాటుగానే వాళ్ళ భారీ బహిరంగ సభలో కంబాల శ్రీనివాసరావు కూడా గోకవరం అంటే జగ్గంపేట నియోజకవర్గం గోకవరంలో ఆయన కూడా బీజేపీలో చేరబోతున్నారు. ఇవాళ ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో బీజేపీలో ఉత్సాహం నెలకొంటూ ఉంది. ఎందుకంటే ముఖ్యమైనటువంటి నాయకులు బీజేపీలోకి రావడంతో ఆ పార్టీ క్యాడర్ మొత్తం కూడా ఆనందం వ్యక్తం చేస్తూ ఉంది. ఇటు విశాఖ డైరీ చైర్మన్ తో పాటు జగ్గంపేట నియోజకవర్గం, రంపచోడవరం, అటు రాజానగరం, తుని నియోజకవర్గాల్లో పట్టున్నటువంటి కంబాల శ్రీనివాస్ కూడా బీజేపీలో చేరడం ఈ బీజేపీ క్యాడర్ అంతా కూడా ఉత్సాహం తెలుపుతూ ఉంది. 10 గంటలకు భారీ బహిరంగ సభ ఏర్పాటు చేశారు. 10,000 మందితో ఈ 10,000 మంది సమక్షంలో అయితే ఈ నాయకులంతా కూడా బీజేపీ ఆంధ్రప్రదేశ్ అధ్యక్షురాలు పురంధేశ్వరి సమక్షంలో అయితే చేరబోతున్నారు. Sunil.
Right Ganesh, thank you.